ఊర్మిళ పాట మీకు ధన్యవాదాలు. ఇన్నవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, ఇన్నవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, సొగసుగనుడే నా మరది, సొగసుగనుడే నా మరది, రఘురాములు తమ్ముడే నా మరది, సొగసుగనుడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. 12 ఏండ్లు నిన్ను విడిచి వనవాసము చేసెను నా మరది, 12 ఏండ్లు నిన్ను విడచి, 12 ఏండ్లు నిన్ను విడచి వనవాసము చేసెను నా మరది. నిన్ను మరచేనని, నిన్ను మరచేనని దిగులు చెందకు, నిన్ను మరచేనని దిగులు చెందకు, నిన్ను మరచేనని దిగులు చెందకు. మనసున్న వాడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది, మనసున్న వాడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. అరే మనసున్న వాడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. అలకలు చెల్లవు అతని పైన, అలకలు చెల్లవు అతని పైన, అరే అలకలు చెల్లవు అతని పైన, అలకలు చెల్లవు అతని పైన. అలుగని వాడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది, అలుగని వాడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. పంతములేటికి లక్ష్మణ స్వామితో, పంతములేటికి లక్ష్మణ స్వామితో, పంతములేటికి లక్ష్మణ స్వామితో, పంతములేటికి లక్ష్మణ స్వామితో, అరే పంతములేటికి లక్ష్మణ స్వామితో. ఆదిశేషుడే నా మరది, ఆదిశేషుడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది, ఆదిశేషుడే నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. కాంతను విడిచి తిరిగిన గాని, కాంతను విడిచి తిరిగిన గాని, అరే కాంతను విడిచి తిరిగిన గాని, శీలము తప్పని నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది, శీలము తప్పని నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. కరడువులలో వాసము చేసి, కరడువులలో వాసము చేసి, అరే కరడువులలో వాసము చేసి, కారణమడగని నా మరది, కారణమడగని నా మరది, రఘురాములు తమ్ముడే నా మరది, కారణమడుగని నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. కష్టములెన్ని వచ్చిన గాని, కష్టములెన్ని వచ్చిన గాని, అరే కష్టములెన్ని వచ్చిన గాని, అన్నను వీడని నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది, అన్నను వీడని నా మరది, రఘురాముల తమ్ముడే నా మరది. తెలుసో తెలియక పంతము చూపకు, తెలుసో తెలియక పంతము చూపకు, అరే తెలుసో తెలియక పంతము చూపకు, పంతములేటికి నా చెల్లి, రఘురాముల తమ్ముడే నా మరది, పంతములేటికి నా చెల్లి రఘురాముల తమ్ముడి నా మరది. పంతము బట్టి మైరావణుడు, పంతము బట్టి మైరావణుడు, అరే పంతము బట్టి మైరావణుని అంతము చూసెను నా మరది రఘురాముల తమ్ముడే నా మరది. అంతము చూసెను నా మరది రఘురాముల తమ్ముడే నా మరది. అదరిని వాడు బెదరని వాడు, అదరని వాడు బెదరని వాడు, అరే అదరని వాడు బెదరని వాడు, చెదరని ధైర్యము నా మరది రఘురాముల తమ్ముడే నా మరది. చెదరని ధైర్యము నా మరది రఘురాముల తమ్ముడే నా మరది. పదములు బట్టి మము సేవించి, పదములు బట్టి మము సేవించి పునీతుడాయను నా మరది రఘురాములు తమ్ముడే నా మరది. పునీతుడాయను నా మరది రఘురాముల తమ్ముడే నా మరది. అందములో నా చంద్రుడు అయినా, అందములో నా చంద్రుడు అయినా, అరే అందములో నా చంద్రుడు అయినా, అనుకువలో నా నామరది రఘురాముల తమ్ముడే నా మరది. అనుకువలో నా నామరది రఘురాముల తమ్ముడే నా మరది. కాలము కలసి వచ్చెను తల్లి, కాలము కలసి వచ్చెను తల్లి, అరే కాలము కలసి వచ్చెను తల్లి, నిన్ను చేరెను నా మరది రఘురాముల తమ్ముడి నా మరది. నిన్ను చేరెను నా మరది రఘురాముల తమ్ముడి నా మరది, రఘురాముల తమ్ముడి నా మనది. వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లిల సొగసుగాడే నా మరది రఘురాముల తమ్ముడి నా మరది, రఘురాముల తమ్ముడి నా మరది.